ఇక డిఎస్సికి టెట్ గండం. ఇగో జాబులేస్తాం జాబులేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రతి శాఖలో నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఏదో ఒక తిరకాసు పెట్టి పనులు నడిపిస్తున్నావు. ఇది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అసలు నీ ఓటమి కోసం ప్రయత్నం చేస్తున్నావా, ఎంపీ ఎలక్షన్లో గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నావా అర్థమవుతలేదు. పెట్టే పథకాలు కండిషన్లతోని బయటకు వస్తున్నాయి. ఇప్పటికి ముఖ్యమంత్రి అయితే అయిపోయినా ఇక నాకు అవసరం లేదు, పార్లమెంట్లో ఇక ప్రధాని స్థానంలో ఎవరుంటే నాకేందనే ఆలోచనతో పోతున్నావు. కానీ రాష్ట్ర ప్రజల్ని మాత్రం ముంచే ప్రయత్నం చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. మీ ప్రయత్నం అంతా ఇగో గిట్ల ఉన్నది. డిఎస్సికి టెట్ గండం. ఇక మొత్తానికి డిఎస్సికి టెట్ ఒక గండం లాగా మారిపోయింది. ఇక ఇటీవల డిఎడ్ బిఎడ్ పూర్తి చేసిన వారికి ఇప్పుడు అవకాశాలు మొత్తం గల్లంత అయిపోయినాయి. వీళ్ళకి అవకాశం లేదు ఈ మధ్యలో డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళకి. ఇక గతంలో క్వాలిఫై కాని వారికి నో ఛాన్స్ అట. గతంలో క్వాలిఫై కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఛాన్స్ లేదు అప్లై చేసుకోవడానికి. అభ్యర్థుల నోట్లో మట్టి కొట్టిన సర్కార్. ఇక టెట్ నిర్వహించాలంటూ డిమాండ్లు, నిరుద్యోగుల ఆందోళన బాట. టెట్ నిర్వహించాలని డిమాండ్లు చేస్తారు, నిరుద్యోగులు బాట పట్టినటువంటి పరిస్థితి. ఇక మెగా డిఎస్సికి పోటీ పడుతున్న పలువురు అభ్యర్థులకు టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ గండం పొంచి ఉంది. ఇక డిఎస్సికి ముందు టెట్ను నిర్వహించకపోవడంతో టీచర్ కొలువులపై ఆశలు వదులుకునే పరిస్థితి తలెత్తింది. ముఖ్యంగా ఇటీవలే ఇక డిఎస్సి బిఎడ్ పూర్తి చేసిన వారు, ఈ రెండు కోర్సుల్లో ఫైనల్ ఇయర్లో ఉన్నవారు ఇక టెట్ లేకపోవడంతో డిఎస్సికి హాజరయ్యే అవకాశాన్ని కోల్పోతున్నారు. ఇక గతంలో క్వాలిఫై కాక కోల్పోతున్నారు. గతంలో క్వాలిఫై కాక మరో ఛాన్స్ కోసం వేచి చూస్తున్న వారి పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం పిడుగుపాటులాగా పరిణామం చోటు చేసుకుంది. ఇక టెట్ లేకుండా నేరుగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం వీరికి ఆశనిపాతంగా మారింది. ఇక వేలకు వేలు పోసి రాత్రి భవన్లు డిఎస్సి కోసం సన్నద్ధమవుతున్న వారికి ఇప్పుడు చదువులు పక్కన పెట్టి న్యాయం కోసం రోడ్డెక్కే పరిస్థితి ఏర్పడ్డది. లక్షల లక్షలు వేలు వేలు పెట్టి రాత్రి భవన్లు కష్టపడి చదువుకుంటే లాభం లేదుగా. లాభం లేని సమయంలో ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఈ చదువులు పక్కకు పెట్టి రోడ్లు ఎక్కి ధర్నాలు చేయాలి, మాకు న్యాయం కావాలి. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ అనాలోచిత నిర్ణయంతో వీరంతా రోడ్ల మీద మండు టెండల్లో ఇక ఆందోళనలు చేపట్టే రోజులు ఇప్పుడు ఆందోళనలు చేపడుతున్నారు. అట్లా రేవంత్ రెడ్డి చేసిన కథ ఏంటంటే ఇంట్లో కూర్చున్న విద్యార్థులు రోడ్ల మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టుంది ఇప్పుడు.